చేస్తున్నాను ఆగు.
అరే పోయొద్దాము
ఏ జర ఆగే, ఓకే చెప్తా నేను మళ్ళా.
కోపంగా చూడకే గాలి దుమారమే.
బజార్ పంచాయతీలా, బజార్ పంచాయతీలా
బజార్ పంచాయతీలో నా దగ్గర తీసుకురాకన్నా ఏంది
సరే బజార్ పంచాయతీలు అన్నందుకు సారీ చెప్పు, లౌడల పంచాయతీలు చెప్పకన్నా.
నువ్వు ఆమెనే
అంటే సారీ చెప్పితే అయిపోతుందా? బజార్ పంచాయతీలు అంటే ఏంటి?
అన్నాడా బజార్ దానా అన్నాడా?
బజార్ పంచాయతీలు అంటే ఏంటిది?
మా ముందర ఏ మనవా, అరే మన అరే ఊరికే సతాయించుకుంటా
బజార్ పంచాయతీలు చెయ్యకు అని ఒకటే క్లారిటీ ఇస్తా, నా వరకు వస్తే ఎవరు లేరు, నాకు అర్థమైంది. అరే ఎంత రా, ఎంతసేపు అడుక్కోవాలి?
ఏం అడుక్కునేవే నువ్వు?
వీడియోస్ చేద్దాం నడువు, రీళ్ళు చేద్దాం.
చేద్దాంలే చేద్దాంలే.
అరే చేద్దామని ఎప్పుడు నెగ్లెక్ట్ తీసుకుంటావేంది?
ఇగో ఎడిటింగ్ ఎడిటింగ్ చేస్తున్నా అయిపోయినాక.
సరే వీడియోస్ లేకుంటే లేదు, నాడు బయటకు పోదాం.
రే ఆగే, ఎడిటింగ్ చేస్తున్నా ఆగు నిమిషం.
ఉండని పొయ్యేసేద్దాం రా,
ఒరే మనదే రీల్ ఎడిటింగ్ చేస్తున్నా ఆగే,
పదరా Vamshi.
సతాయించకే ఆగు.
నేను సతాయిస్తలేపా.
ఇగో ఎడిటింగ్ చేస్తున్నా ఆగు.
అరే పొయ్యొద్దాము,
ఏ జర ఆగే, ఓకే చెప్తా నేను మళ్ళా.
కోపంగా చూడకే గాలి దుమారమే.
పోదాం నడ్రా.
ఏడికే
ఎన్నిసార్లు చెప్పాలి?
నువ్వు సతాయించకే ఓకే.
ఎప్పుడు చూస్తే ఇట్లానే చేస్తావు.
ఓకే వస్తా అంటున్నా కదా నేను, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు ఏడికి?
అరే మన నడువు పోదాం, బయటకు పోదాము.
ఏ నీ అంత ఊరు బజార్ పంచాయతీలు అన్నా చెప్పక నాకు
ఏమిటిది
ఏంది?
ఏమన్నావు ఇప్పుడు?
నేనేమన్నా బజార్ పంచాయతీలో నా దగ్గర తీసుకురాకన్నా ఏంది?
బజార్ పనులా, బజార్ పంచాయతీలా, బజార్ పంచాయతీలా విన్నావా?
కాదు, ఏంది కామెడీ కామెడీ అనుకుంటే ఏంది సీరియస్ గా మాట్లాడుతున్నారు?
ఏ రో
బజార్ పంచ
నేనేమన్నా చేయా?
ఆహా కాదు, బజార్ తీయడం ఎంతవరకు కరెక్ట్? అది
అది రోడ్డు మీద పోదామంటుంది రా జయ, బయటికి వెళ్దామంటే బజార్లకి ఎందుకు?
బజార్ పంచాయతీలు ఎప్పుడు మాట్లాడినాడు ఇట్లా మాట్లాడేందుకు వదిలేస్తావు?
ఏమైంది? ఏమైంది?
అరవకు, బర్రె గొంతేసుకొని ఆడదాన్ని అడుగుతున్నా.
ఏ కాదే, నార్మల్ గా వచ్చి ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు కదా ఎప్పుడు, అట్లనే పెట్టుకుంటారేమో అనుకుంటే ఆయన సడన్ గా బజార్ పంచాయతీలో అంటున్నాడు.
ఈమెకి ఇక క్లారిటీ కావాలి.
ఓ నేను చెప్తున్నాడు అక్క ఏం జరిగిందో, బయటికి పోదామంటుంది.
తిట్టు దాన్ని దెంగే గింగే అని మాట్లాడరా, అంతేగాని ఎరుపుగా గిరుపుగా తిట్టు.
నువ్వు తిడితే గిడితే డైరెక్ట్ అనేసి కానీ ఇదేంటి
ఆ దాన్ని ఏదో తిట్టాలనుకుంటే అట్లా
తిట్లేదక్క నేను ఇప్పుడు నేను అనింది ఏంటి?
అది తప్పు.
తిట్టు, ఫీల్ అవుతుందా? ఇప్పుడు మంచిగా తిట్టమన్నా
అంతేలే వదిలేసి. ఇప్పుడు మీకేంటి స్వీట్ గా ఆయనతో మాట్లాడతారు ఎప్పుడు?
ఏంటంత పంతం శాంతించు కొంచెం, ఎన్నాళ్ళు మన మధ్య ఈ యుద్ధం.
ఆయన అంటే నిన్ను ఎవరైనా ఏమైనా అంటే మేము రావాలి అందరం కలిసి, నన్ను ఏమనంటే నువ్వు
స్వీట్ గా నేను ఒరే అబ్బా అక్క ఎడిటింగ్ చేస్తున్నావు
కాదే,
మాట్లాడవా?
అమ్మ వినదరా నాయన ఇది.
పిల్లి పిల్లి కొట్టు కాదు కదా, పిల్లి పిల్లి
దీన్ని నేను
ఒక నిమిషం ఉండు,
కొట్టు.
చెప్తా నేను
ఒక నిమిషం ఉండరా. ఏమని తిట్టిండే నిన్ను?
బజార్ పంచాయతీ నా దగ్గరికి తీసుకురావద్దు అని అంట,
అరే దీన్ని అట్లా తిట్టదురా.
ఏ ఒక నిమిషం, బజార్ పంచాయతీలో అన్నాడు కానీ నేను బజార్ దానా అన్నాడా?
నన్ను అన్నానా అట్లా
అంతే.
అన్నాడా?
తీసుకుంటావా నేను?
నేను
బజార్ పంచాయతీలన్నా బజార్ దానాన్న ఒకటే మీనింగ్ వస్తది.
ఓ అది మీ దాంట్లో వస్తుందేమో, మా దాంట్లో రాదక్క.
ఎందుకు అన్నిసార్లు వాడకండి, అన్నిసార్లు తీయకండి టాపిక్.
మరి ఆయన ఎందుకు తీసిండు ఇప్పుడు?
అరే నేను బయటికి పోదామంటే బయటికి
అంతే.
ఇగో Vamshi,
పోదాం బయటికి పోదాం అంటే బజార్ నేను అంటారా జిన్నా?
ప్రేమలతో యాక్టింగ్ చేస్తారా? ప్రేమలతో యాక్టింగ్ చేస్తారు కదా మీరు.
ఏం జిన్నా
ఏ, పిచ్చిది ఇది బయట
చిల్లన్న జరుగు, నేను చెప్పుకుంటా.
కాదు కాదురా, అరే
అరే నేనెందుకంట పిచ్చా?
చిల్లన్నేడే అన్నాడు బజార్ పంచాయతీలో అంటుండు.
ఇట్లారా, అరే ఇట్లారా, అరే కెమెరా తిడితే దెంగాను, ఎర్రి పి- పిచ్చి పువ్వాను, ఇంకేమన్నా అంటే దొబ్బాను, అంతేగాని ఏంద్రా నువ్వు?
ఏమైంది?
నేను అసలు ఏమన్నా అక్క బయటికి వెళ్ళే దాని గురించి అట్లా అన్నా అక్క నేను దాని తప్పేమన్నా చెప్పవా?
ఏ అయినా ఏమన్నాడు ఆయన?
నాకు ఒకటి అర్థం కావట్లే.
ఏ అక్క, ఆ మాట అనకూడదు ఒక ఆడపిల్లని.
ఏంద్రా బజార్ దానా
ఎట్లా అంట ఎట్లా
వా నువ్వు కూడా
అన్నాడా?
అంటాడక్క?
అరే దొరికింది సందు.
బజార్ దానా అన్నాడా?
ఏమైంది? ఏమైంది?
ఏం సంత
ఏమైంది?
బజార్ పంచాయతీలో అన్నాడు, దాంట్లో తప్పేముంది?
దొరికింది?
అరే అరే నేను ఏం చేస్తున్నారా?
ఫస్ట్ నుంచి నువ్వు చూడలే, నువ్వు ఆ ఒక్క ఓటే
ఎడిటింగ్ చేసుకుంటున్నా
అరే నేను లౌడల పంచాయతీలో అన్నరా?
పట్టుకున్నావు.
నేను లౌడల పంచాయతీలు మంచిగుందా మాట?
లౌడల పంచాయతీలు.
ఈ మాట మంచిగుందా?
ఆయన అందం తప్పన్నాడు.
ఈ మాట మంచిగుందా?
ఫస్ట్ నుంచి అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు కదా, వాళ్ళు కాన్వర్సేషన్ లేదు జరుగుతుంది.
అరే ఏది జరిగినా జరగకపోయినా ఆయన అనడం తప్పు కాదు.
నేనేమనలే.
అబ్బా నేను చెయ్యనన్నా నువ్వు ఉన్నావు కదరా.
అది అసలు వర్డ్ కరెక్టే కాదు, తప్పే కాదు.
బజార్ పంచాయతీలో ఏం తెచ్చింది చెప్పవు ఒకసారి?
సరే నేను రాంగ్ అన్నా ఏమన్నాడు
మరి రోడ్డు మీదకి పోదామంటే ఏంది? పోదాం బయటికి పోదాం.
అరే అన్నీ అదే ఊగా.
రీల్స్ చేద్దాం పోదామనింది అంతే.
Nani ఏమన్నా Nani వీడియో
ఏ ఏ, ఆపండి.
సరే అరే సరే బజార్ పంచాయతీలు అన్నందుకు సారీ చెప్పు, లౌడల పంచాయతీలు చెప్పకన్నా.
చేద్దామన్నది నువ్వు ఆమెనే
అంటే సారీ చెప్పితే అయిపోతుందా?
సరే ఇప్పుడు నీకు ఏమైంది? మీరు ఫన్నీగా మాట్లాడుకుంటారు కదా.
ఎప్పుడైనా సడన్ గా నేను నిన్న ఒక మాటవే అనలే నేను ఇయర్స్ నుండి.
లైవ్ వీడియో ఉంది, నువ్వు తమాషా తెగదు.
నిన్ను అంటే ఏమన్ ఏం తమాషా?
పిచ్చి తెంగిందా?
ఇప్పుడు నేను సడన్ గా అందరి ముందట వచ్చాను.
నీది నీకు ఓవర్ అనిపిస్తలేదు?
నేను అది క్యా
ఆగక్క ఆగక్క,
నీది నీకు ఓవర్ అనిపించట్లేదు?
అక్క మరి బజార్ అంటే కోపం రాదా అక్క?
ఇప్పుడు నార్మల్ గా చెప్తా.
అరే Nani అసలు అది కాదు Nani, అమ్మాయి మాట్లాడినదిరా నాయన.
ఇన్ని ఇయర్స్ నుండి నువ్వు ఆగు, మాట్లాడకు. ఇన్ని ఇయర్స్ నుండి అందరి ముందట వచ్చి బజార్ పంచాయతీ చేయకు బజార్ దానా అని అంటే ఎట్లుంటది?
ఆగురా,
కొడతారేంది అసలు
నేను బజార్ దానా అన్నాడా?
బజార్ పంచాయతీలు అంటే ఏంటి?
అన్నాడా బజార్ దానా అన్నాడా?
బజార్ పంచాయతీలు అంటే ఏంటిది
బజార్ పంచాయతీలు అంటే రోడ్డు మీద చేసే
రోడ్డు మీద మా దగ్గర
అంటే నా
పంచాయతీలని బజార్ పంచాయతీలు
తీసుకురాకని
ఏమనలేడా కదా వాడిని?
అంటారు.
ఇప్పుడు వాడిని ఏమన్నారు కదా?
రోడ్డు పైన ఏం చేసింది మా
అనము, వాడు తప్పు లేని ఎందుకు అనాలి?
నువ్వేంది కొట్టాడతా ఏంది
అనకురి
తప్పు లేని
కొడతారా ఏంది?
అనకురి అనకురి.
ఎందుకు అనాలి?
తప్పు ఉంది కదా అక్క, అంత బాగా బజార్ చేసినప్పుడు
ఏయ్ నోరు, ఏం తప్పు ఉందిరా?
అరే నేను ఆమెను అనలేదురా
చిల్లన్నేడి
ఏం తప్పు
నాయన.
ఆడ ఆడపిల్ల అన్న
ఉందిరా?
అబ్బా
మాట.
ఆగరా, ఆగు ఆగు ఒకరు.
చిల్లన్నేడి చిల్లన్నేడి నాకు తెలియదు.
ఇప్పుడు వీడియో ఉంది, మనం సరే సరే ఇప్పుడు ఆ నార్మల్ మాట్లాడు.
చిల్లన్నేడి ఏడక్క? ఊకే మంచిగా అడుగుతున్నా.
అరే పిచ్చి పట్టిందా?
ఇప్పుడు ఏం చిల్లనే ఎందుకు నీకు?
టాపిక్ తీయకండి ఊరికే.
చిల్లనే ఎందుకు ఇప్పుడు నీకు? చిల్లనేంది పిలుచు
సరే శ్రీప్రభని పిలవాలా?
కాదే వీడియో కొడదామని
ఏంది మాట్లాడదాం పిలువు.
వేరే దగ్గర ఉంటే ఈడుంటే వస్తుండే కావచ్చు.
కాదే ఇప్పుడు వీడియో కొడదామని ఎంతమంది గ్యాదర్ అయినప్పుడు చిన్నదానికి ఎందుకు అంత
అసలు నేను ఏమన్నారా నాయన?
అన్నా
పెద్దగా
ఏ ఆమె రియాక్ట్ అవుతుంది పెద్దగా.
అక్క నేను ఏమన్నా అక్క రోడ్డు మీద అక్క వీడియో చేద్దామన్నది ఒక పది నిమిషాలు ఎడిటింగ్ చేస్తున్నా వచ్చేస్తా అని చెప్పిన, అది ఇట్లా అంటది సడన్ గా.
ఏమైంది అరుస్తున్నా?
ఇదో వచ్చిండు
అమ్మా పెద్ద పంచాయతీ.
దీనికి ఎందుకు సరే బయట మాట్లాడుకుందాం, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
బజార్ పంచాయతీలు చెయ్యొద్దని అంటున్నాడు అన్న
Vamshi Vamshi.
ఎవరు?
Vamshi.
ఏంద్రా
నేను జస్ట్ బయటకు పోయి రీల్ చేద్దామని అన్నందుకు
Nani ఏమనలేదే నేను అంటే నా మాట వదులుతానా నేను ఎప్పుడన్నా? నేను అట్లా అన్నా అది బై మిస్టేక్. నేను ఏమన్నా అంటే అమ్మ పోదాం వీడియోకి
నేను అబద్ధం చెప్తా.
మాట వదులుతానా అని చెప్పేసి వదిలేసిండు ఆల్రెడీ, మళ్ళీ అంటానా అని అంటున్నావు
అన్నది
ఆ మాటలేంద్రా?
నువ్వు.
బజార్ గిజార్ పిచ్చి పూకులు అసలు.
ఆమెను అనలేదయా స్వామి.
మరి ఎవరినంటే మీ జయక్కన్ అన్నవాడు ఉండి
నన్ను అన్నావా?
నన్ను అనే అరే నన్ను అన్నదిరా, నన్ను అన్నాడురా,
జయక్క జత వచ్చిందా? నేను నువ్వు లేవు, నువ్వు లేవ్విడా.
నువ్వు ఇక్కడ లేవు Jinnu, ఇక్కడ నువ్వు ఇక్కడ లేవు.
నన్ను అన్నాడు, నన్ను నేను నేను లేను, నన్ను ఊహించుకొని అన్నాడు.
అసలు జయ ఏమేం చేయ నీకు కూడా అసలు
ఒక్క అందరు కలిసి ఒకరి మీద పడకండి, అర్థమవుతుందా?
అక్క నువ్వు సపోర్ట్ చేయబాకక్క.
ఏ
నేను చేస్తారా
అసలు కాదురా, నేను అంటే
కెమెరా ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకే?
నేను చేస్తారా?
పడతారా, నీ కొట్టినా పడతారా అసలు?
నువ్వు అసలు అనలేదు ఆ మాట.
నేను అది అనలేదురా నాయన. బజార్ పంచాయతీ నన్ను తీసుకురాకన్నా నేను.
మా ముందర అన్నావు
బజార్
ఏ
అనలేదు
పంచాయతీలు చెయ్యకు అని
బజార్ అరే మన అరే
అన్నాడు. బజార్ పంచాయతీలు చెయ్యకు అన్నాడు.
ఏ బజార్
ఆయన అన్నాడా లేదా?
అదే
చేయకన్నా
పంచాయతీలు
కదా
బజార్ పంచాయతీ ఏం చేసింది?
ఆయన అన్నాడా లేదా?
అన్నాడు.
ఇప్పుడు అనలేదు అంటున్నాడు చూడు.
నా నా దగ్గరికి తీసుకురాకన్నా నేను బజార్ పంచాయతీ చేయకన్నా నేను.
సార్ ఉండు, నీకు తెలుసు కదా. ఇప్పుడు నేను చెప్తా చూడు విషయం ఏం జరిగిందో. రీల్స్ చేద్దాం, రెండు వీడియో కొడదాం, బయటికి పోదాం అనింది.
ఏమో నిజంగానే నిజంగానే నువ్వు బజార్ పంచాయతీ చేస్తున్నావు.
అది బజార్ పంచాయతీయా? అది బజార్ పంచాయతీయా?
అరే
రీల్స్ వీడియోస్ ఇద్దరు ఉంటాయి.
మీరు కెమెరా పెట్టి మీరందరు ఇప్పుడు మీరందరు నిజంగానే చేస్తారు బజార్ పంచాయతీలు తెలుసా?
ఏడుస్తుంది అక్క, మీరు మాటలు ఎందుకు వేస్తావు అవుతావు, మాటలు
కెమెరా పెట్టి
నేను అదే అంటున్నా,
ఎందుకు అవుతావు? ఇప్పుడు ఆమె ఏడుస్తుంది.
అదే అంటున్నా, అందరు కలిసి ఒకళ్ళ మీద పడి ఇదే ఇదే బజార్ పంచాయతీలు అంటే ఇవే అంటున్నా.
ఒకరి మీద అంటే ఊరికే పడం కదా ఆయన అన్నాడు కాబట్టి
బజార్ పంచాయతీ చేస్తున్నావు.
ఏమైంది? ఏ ఏమైంది?
ఏం లేదు అక్క,
ఆ?
మాట్లాడొద్దని చెప్పక్క వంశీని పనుండి.
ఏమైంది?
నేను మాట్లాడాను మా అర్జునక్క, నువ్వు మధ్యలోకి రాకు అంతే. ఇగో నన్ను ఎవరన్నా ఏమంటే ఇగో గైస్ పట్టించుకునేటోళ్ళు లేరు అందరు. Vamshi తరపున Vamshi తరపుననే మాట్లాడుతున్నారు అందరు.
జోక్ అన్నాడేమోనే అక్క. కెమెరా నాకు అసలు నువ్వు ఎందుకు పెట్టినావు? వాడిని ఎందుకు గెలికినావు?
Vamshi ఇగో మేము రీళ్ళు రీళ్ళు చేద్దాం దా అని పిలిచిన, నార్మల్ వ్లాగ్ అన్నట్టే అని అనుకున్నాను.
మేము మేము మంచి
కెమెరా మను అన్నకి ఇచ్చిన తర్వాత వీడియో చేద్దాం అది అంటే అరే ఆగు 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 అని చిరాకు పడ్డాడు. సడన్గా ఎంట్రుకలు బీకిన దాని మిస్టేక్ ఉంది కానీ మాట వదిలేసిండు. అంటే ఎంట్రుకలు నేను ఎప్పుడు బీకలే
ఏ నేనేమన్నా ఊరికే సతాయిస్తావు.
ఊకే కానీ మా నువ్వు నేను ఇప్పుడు మాట్లాడతాను.
నేను ఏమన్నా వీడియో వద్దన్నా, నేను చేద్దాం ఎడిటింగ్ చేస్తున్నా అన్న, ఊరికే సతాయించుకుంటా.
ఇగో నేను ఒకటే క్లారిటీ ఒకటే క్లారిటీ ఇస్తా, నా వరకు వస్తే ఎవరు లేరు, నాకు అర్థమైంది.
ఎందుకు లేరు? నేనే ఉన్నా ఫస్ట్,
అదే జున్నక్క దానికైతే టీం టీం అందరు వెళ్ళిపోతారు అమ్మో.
నేనే ఉన్నా, ఎవరు లేక అవసరం లేదు.
అమ్మా తల్లి తప్పు చేస్తే ఎవరైనా వెనక ఓయ్ ఇట్రా
ఆ ఇప్పుడు ఆ పిల్లకి సపోర్ట్ ఇచ్చినా నీకు ఎందుకే నేను అది నువ్వు సతాయించుకుంటా ఊరికే
అదేగా వస్తే నీ తప్పు లేనప్పుడు ఎన్నిసార్లు సపోర్ట్ చేయలేదే నీకు?
ఆ చేస్తుంటే ఊరికే
ఓవర్ చేస్తున్నావు
సరే కోపాలు ఎందుకు వదిలేసి కదా, సరే వదిలేసి వదిలేసి.
అరే నువ్వు అన్- నువ్వు అన్నావు కదా పోయి సంజాయించు సంజాయించు
నువ్వేంద్ర పెద్ద.
చెప్పినాక అసలు అది కాదు, నేను అన్ని మాట కాదు అసలు.
చిన్న చిన్న మాటలకి
లైట్.
ఏ వస్తారు ఊకే కాకవటానికి వస్తుంది అయితే.
నేను అసలు అనలేదు అయిన అట్లా నువ్వు అనుకుంటున్నావు అంతే. అది
Vamshi నాతో మాట్లాడకు Vamshi.
ఏ ఎవరు ఎవరికైనా పట్టింపు ఉందా?
నేను ఎందుకంటే ఎప్పుడన్నా అన్నా నా మాటలు నేను బై మిస్టేక్ లో కూడా అన్నాను నేను ఎందుకంటే
వాళ్ళు అంతా లొల్లి పెట్టుకుంటారు పాపం.
అయ్యో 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 ఈడు ఇంత లొల్లి పడుతున్నాను ఫోన్లు.
అట్లా.
వావ్ మంచి మంచి సపోర్ట్.
ఇప్పుడు ఏం చేయ కొట్టాలైంది వాళ్ళు
ఏ
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఆల్రెడీ ఎప్పుడన్నా చేయ కూడా నన్ను అన్నది.
ఏ ఫోన్ రాటు, ఫోన్ రాటు.
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నవ్వుతుండే మీ అన్న. ఇక నేనేం చేస్తా దాని కాడ ఆయనకు అర్థమైంది నేనేమన్నానని.
నువ్వు అన్నావు అని తెలుసురా, నిన్నేమనలేం, ఎందుకంటే బడాబాయ్.
బాగానే పెట్టినావు బజార్ పంచాయతీ.
తమ్ముడు
జయక్క నేను అబద్ధం చెప్తున్నాను.
నేను ఉన్నాను కదా నేను అక్కడనే.
నిన్ను మన ఇద్దరం అబద్ధం అయితే వాళ్ళందరూ మంచిగా.
అంత సీన్లే నిరూపిస్తా. దీనికోసం ఎక్కడి దాకన్నా పోతా, ఫైట్ చేస్తా.
కోట్మెట్లు ఎక్కు.
ఛీ, అమ్మ.
జల్దీ ఎక్కు కోట్మెట్లు.
ఇట్లా తయారైంది. అరే ఇంతమంది వీడియో తీయడానికి రెడీ అయితే
అట్లా కూర్చుంటా.
అంత సీరియస్ అవడానికి ఏమన్నా చెప్పు- చెప్పు చేయాలి.
ఆ, అయ్యో, వీళ్ళు బజార్ లో కూర్చోనికి వీళ్ళకి తప్పు కాదు, బజార్ ముచ్చట్లు అంటే వీళ్ళకి తప్పు వస్తుంది.
కాదు ఆపేయండి కానీ కాదు ఇంతమంది one two three four five నాతో పాటు సిక్స్ సెవెన్.
ఇంట్లో బజార్ పోయేమని తీసుకురా అంటారు.
ఆ, వీళ్ళకి
ఆ, అది బజార్ ముచ్చట.
అది ఏమన్నట్టు?
ఆ, అంటే వీళ్ళకి అప్పుడు
ఏ ఈడొకడు ఈడు ఈడు. అరే నువ్వు
అంటే అప్పుడు- అరే, అంటే అప్పుడు వీళ్ళకి నువ్వు బజార్ దాన్ని బజార్ పోయి రా, కొట్టుకు పోయి రా అన్నట్టు వీళ్ళకి అర్థం. అట్లా తప్పు కాదు.
అది మాట మాట పట్టుకుంటుంది అక్క.
జిన్ను ప్లీజ్ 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 పోయి తినిపో.
ఆ.
నీకు ఏడ మాట్లాడాలి ఏడ మాట్లాడాలో తెలియదు.
తినిపో, అవును, నీకైతే చాలా- అవును, నీకు కూడా మస్తు పెరిగింది.
నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ వెలగలేదు.
అయినా ఆమె ఎంత ఇచ్చినా పైసలు అంత సపోర్ట్ చేస్తుంది ఆమె.
నేను వాడు- మేము మాకే ఇజ్జత్తో ఉంటది మాకు.
మేము రెస్పెక్ట్ ఇస్తాం.
మీలాగా బజార్ బజార్లో మాకు రావు. ఏ రారా పక్కకి రారా.
ఏ అన్నవా లేదా?
ఏ అనలేదా?
ఏ అన్నావు.
అరే అది ఎడుతుందా? దా అది ఎడుతుంది.
ఏడుంది?
నువ్వు పట్టించుకుని నవ్వుతావు ఏంట్రా అందరూ?
ఏ
చెప్తానే ఉన్నా, బయటికి పోయింది చూడు.
దా, ఆడ బయటికి పోయింది.
బయటికి పోయింది చూడు.
ఏమైంది? మజాక్ అనుకున్నా, సీరియస్ కొడదామా చెప్పు.
సీరియస్ అన్న మాట జారింది.
లవర్స్ మధ్య మస్తు.
నేను
నాకు వీళ్ళు నిజం నా టైం మంచిగా మజాక్ చేస్తున్నామో అందరూ అంతగానం ఉన్నారు అనుకుంటున్నాను, నేను సీరియస్ అనుకున్నాను.
నువ్వు ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నావు? ఇప్పుడు ఏమైంది?
మా వరకు వస్తే ఎవరు ఉండరు.
సరే,
మేము అందరం లేం పిచ్చి తగ్గిందా?
రాను మొత్తం ఇప్పుడు రాను, అది ఇది తీసుకోవాలి, పట్టుకో, మా పట్టుకో, కొట్టు, ఎవరు రారు ఇప్పుడు తీసుకుందాం.
ఏడుస్తుంది నేను పిచ్చి పట్టింది.
నైనితారా చాలా సెన్సిటివ్.
సెన్సిటివా? సీరియస్వా? సీరియస్గా మాట్లాడరా నువ్వు? ఏందిరా?
రారా గోల్ రా ఇప్పుడు ఎవరు
ఎందుకు ఏడుస్తున్నావు అసలు?
నీకెందుకు బే?
గోవిందా చూడవయ్యా వీళ్ళిద్దరి వింత గోల గోరంతా దానికై.
వెళ్ళా నేను.
వల్ల కాదు, తీసుకో. ఏందను అడుగు, ఏమైంది ఇప్పుడు? ఏమైతుంది అను, ఏడ్స్తారా?
పిచ్చి తగ్గిందా?
ఆడంటే ఆడంటే ఒక సెవెంటీ పర్సెంట్ పోయింది. ఇంకా నార్మల్ గా వీళ్ళందరూ వానికి సపోర్ట్ చేసి నా వరకు ఎవరు రాలేదు చూడు, అప్పుడు ఇంకా మొత్తానికి పోయింది వీళ్ళందరి మీద.
నేనే వస్తానంటారా? ఎవడు అంటే నేను ఎందుకు రాను? నీ పిచ్చా నీకు అసలు? నేను ఎందుకు ఏమన్నా నువ్వు ఏం తీసుకున్నావు?
అందరూ అంటే నువ్వు వస్తావా, నువ్వు నన్ను అంటే ఎవరు రారు? నాకు అదే బాధ కదా.
వస్తే వచ్చినా కదా నేను వచ్చింది ఇప్పుడు టెర్రస్ మీద దాకా నీ కెమెరా పట్టుకొని మీరు పట్టుకొని ఎందుకు దెంగు తోట దగ్గర
కెమెరా పట్టుకొని వస్తావు. మరి కొట్టు రెండు.
కెమెరా పెట్టిందే నువ్వు.
ఎందుకు అన్ను అన్ను అన్ను.
అగో, చూసినావా ఇట్లే రిప్పుగల
అగ్గి పుల్లే అలా గీసినట్టు కోపంగా చూడకే.
ఇప్పుడు
ఏమైంది?
లేదు.
జిన్ను ఒకసారి జిన్ను.
ఏ నవ్వుతావు ఎంతసేపు మేము మాట్లాడితే?
చెప్పు ఏమైంది?
ఇద్దరు
చిన్ను
కాదు, ఎక్కడ కొట్టారు మీరు? వీడియో ఎక్కడ కొట్టలేరు? ప్రాంక్ అది.
ఏ నవ్వుతారంటే ఎంత సీరియస్ అయితే ఎంత సీరియస్
ప్రాంక్ అంట. తెగ తిన్నదని తరిగేదాకా వచ్చినావు కదా.
జిన్ను thanks Jinnu, కాపాడుతూ మధ్యలో వచ్చి ఒక్కడే చచ్చిపోతావు.
జయక్క.
ఇగో ప్రాంక్ అయినా సరే వాడు
ఇక
మరి నీకు తెలియదా? ఎందుకు తెలియదా?
వాడు ఆ మాట అన్నాడని నాకు తెలుసు, అందుకే వాడి కోసం ఫైట్ చేసిన.
వస్తే నీకు తెలియదా ఇది ప్రాంక్ అని అంట?
పాప బుగ్గ బుగ్గ.
అదొచ్చి లొడలొడ వాక్కున్నా.
అర్జున్.
ఇది బజార్ ప్రాంకా? బజార్ ప్రాంక్
అనకండి ఆ పేరు కానీ.
కాదు, పిచ్చిదైంది.
నాకు తెలియదు. మేము వీడియో కొడదామని రెడీ.
ఇది ప్రాంక్ అని చెప్పి మన అన్నకు కూడా తెలుసు.
ఏయ్, నాకేం తెలుసు? నాకు సంబంధం
ఒక క్లోజ్ అయ్యి ఒక క్లోజ్ చేసుకో.
మరి ఇంట్లో ఏడ కొట్టిర్రా? వీడియో ఏడ
ఇది ప్రాంక్, పైన కొట్టుకొని వచ్చినాం ఆల్రెడీ.
ముగ్గురు.
ఆయన వీళ్ళు కొట్టేటోళ్ళు, మేము పడేటోళ్ళం, ఏం చేస్తాం?
అంటే ఆల్రెడీ ప్రాంక్ అని కొట్టిర్రా? లేకపోతే ఎండింగ్ లో
No, no.
మేమేమని చెప్పినాము అని అంటే ప్రతిదానికి ఫస్ట్ మేము ఇంట్రో పెట్టలేము. ప్రెసెంట్ మేము చెప్పేది లాస్ట్ లో ఉంటది. వీడియో అంతా చేసినాక చూడండి. అందరి మీద ప్రాంక్, నన్నంటే ఎట్లా రియాక్ట్ అవుతారు అన్నట్టు చెప్పిన.
అయితే ఇంట్లో
గైస్, నేను ఏదున్నా వంశీకే సపోర్ట్ చేస్తాను ఎప్పటికైనా.
మేము ఏదన్నా మన ఇంటికి సపోర్ట్ చేస్తాం.
దీనికి సపోర్ట్ చేస్తాం.
నేను వంశీకే సపోర్ట్.
నాకు టార్చర్ ఉంటుంది.
నేను ఎవరు?
నువ్వు బెల్ట్
కాదు.
ఏందే? ఏందే? ఏందే?
కాదు జిన్ను, జిన్ను.
వంశీకే సపోర్ట్ నేను.
ఏంది?
అక్కడ ఎలా
నైని, నైని.
ఏంది?
అక్కడ ఎలా మళ్ళీ టార్చర్ భరించలేదు, అందుకే సపోర్ట్ చేస్తాడట.
ఓట్లు ఇప్పుడు.
అంటే ఇష్టంతో కాదు.
Hi bro.
Hi hi.
So guys, నాకు సంబంధం లేదు guys, love you all.
నేను
Hello guys, welcome back to your channel Gully Poris. So ఈ రోజు వీడియో ఏంటిది అని అంటే, మేము ప్రెసెంట్ ఈ క్లిప్ అంటే స్టార్టింగ్లో మేము ఏదైతే ఇంట్రో కొడతామో అది మేము లాస్ట్కి పెడుతున్నాం. ఎందుకు అని అంటే ప్రతిదీ మేము ప్రాంక్ అని ఫస్ట్ చెప్తే ఎవరు చూడట్లేదు, అంత మీకు కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు చూడడానికి. సో మేము ఇది లాస్ట్కి పెడుతున్నాం. ఏంటిది వీడియో అని అంటే, వీడు ఎప్పుడు నా మీద చేయి చేసుకోవడం, తిట్టడం అట్లాంటివి ఏం చేయలేదు. ఇంకా వేరే వాళ్ళు అంటే కూడా పైనుండి నన్ను ఇంకా వేసుకోరావడం అట్లా జరుగుతాయి.
సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు నయనతార నేను మాటలో మాట ఒక మాట అనేస్తాను అనమాట.
సో
సో నయనతార తను సీరియస్ అయిపోయి ఇది రాద్ధాంతం చేసి అసలు అంటే యాక్చువల్లీ ప్రాంకే కానీ రాద్ధాంతం చేసి నేను-
అందరూ. ఎవరెవరు ఉన్నారు అని అంటే ఇంట్లో ఆ సోనన్న వాళ్ళ మమ్మీ వచ్చిపోయింది, ఇప్పుడు సోనన్న జిన్నక్క, తర్వాత రాగి అక్క వాళ్ళు అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు ఇంట్లో.
ఒక టీమ్ లీడర్స్ ఒకటే లేరు, అందరం ఉన్నాము. ఈవెన్ మను అన్న కూడా కెమెరా పెట్టుకున్నాడు. సో చూద్దాం, మను అన్నకి ఇది తెలుసు.
మన వచ్చాడు.
మను అన్న నీకు ఇది తెలుసు, కానీ నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయాలి, సరేనా?
యా ఓకే. అంటే మీరు మర్చిపోయారు అనుకుంటే ఇది చెప్పి మీరు ఇది మర్చిపోతే నేనే చెప్పా.